మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ ధ్యాన మందిరం. వెంగమాంబ శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క గొప్ప భక్తురాలు. వెంగమాంబ చిత్తూరు జిల్లా గుర్రంకొండ మండలంలోని తరిగొండ గ్రామంలో జన్మించారు. మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ పద్దెనిమిదవ శతాబ్దానికి చెందిన గొప్ప భక్త కవయిత్రి కూడా. శ్రీ వెంకటేశ్వర స్వామికి తన జీవితాన్ని అంకితం చేసిన గొప్ప భక్తురాలు. శ్రీవారి భక్తులకు మొట్టమొదటిసారిగా అన్నప్రసాద వితరణ ప్రారంభించారు. శ్రీవారి బ్రహ్మోత్సవాలలో వెంగమాంబ ముత్యాల హారతికి ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది, ఇప్పటికీ కూడా కొనసాగుతుంది. తిరుమల తిరుపతి దేవస్థానం వెంగమాంబకు గౌరవ సూచకంగా అన్నప్రసాద సముదాయాలకు తరిగొండ వెంగమాంబ అని పేరు పెట్టడం జరిగింది. మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ గారు పద్దెనిమిది వందల పదిహేడవ సంవత్సరంలో సజీవ సమాధి చెందారు.